నమస్తే నమస్తే నమస్తే, మన ఛానల్కి స్వాగతం. కురుక్షేత్ర అనే పేరు విన్నప్పుడు అందరి మైండ్లోకి వచ్చేది కౌరవుల పాండవుల మధ్య జరిగిన మహాభారత యుద్ధం. అసలు కురుక్షేత్రలో ఆ ఒక్క యుద్ధమే జరిగిందా? పర్టికులర్గా అక్కడ యుద్ధం జరగడానికి గల కారణాలు ఏంటి? అన్ని విషయాలు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాస్త ఓపికతో వీడియోని చివరి వరకు చూడండి అండ్ వీడియోని ఒకసారి లైక్ చేయండి. కురుక్షేత్రంలో మహాభారత యుద్ధం కన్నా ముందు సత్యయుగంలో దేవ అసురుల మధ్య ఎన్నో యుద్ధాలు కురుక్షేత్రంలోనే జరిగేవి. సత్యయుగంలో దేవేంద్రుడు ఎంతోమంది అసురులను కురుక్షేత్రంలో ఓడించినట్టు మహాభారతం భీష్మ పర్వంలో చెప్పబడింది. ఇక్కడ ఇంద్రుడు అసురులను ఓడించి అధర్మం మీద ధర్మం గెలిచేలా చేసినందుకు ఈ కురుక్షేత్రాన్ని ధర్మక్షేత్రం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడ ధర్మమే గెలుస్తుంది. మత్స్య పురాణం మరియు వామన పురాణం ప్రకారం ఎంతో మంది ఋషులు మరియు దేవతలు ఇక్కడ ఎన్నో యజ్ఞాలు చేశారు. అందుకే ఈ క్షేత్రానికి బ్రహ్మవేది అని కూడా పేరు ఉంది. భీష్మ పర్వం ప్రకారం భీష్మ పితామహ ఈ విషయాలన్నీ ఆలోచించి యుద్ధం ఇక్కడే జరగాలి అని నిర్ణయిస్తారు. అంతేకాదు, ఇక్కడ యుద్ధం చేస్తూ చనిపోయిన వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుందని భీష్ముడు చెప్తాడు. అప్పుడు కౌరవులు మరియు పాండవులు ఇక్కడ యుద్ధం చేయడానికి సరే అంటారు. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మహాభారతంలో మీకు ఎవరంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది. అండ్ ఫైనల్లీ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకు thank you so much.